Aghalaiah Ghutta discovery మొదలైంది. అయితే Aghalaiah Ghutta వెనక వైపు ఒక రూమ్ ఉంది, దాన్ని అగ్గలయ్య రూమ్ అని స్థానికులు అంటారు. దానికి వెళ్ళే మార్గం ఏంటంటే ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం ముందు గుండా భద్రకాళి చెరువులోకి వెళ్తే అది డైరెక్ట్గా నేరుగా భైరవ ఆలయము, భైరవ ఆలయం పైన ఆ రహస్య నిర్మాణం కనిపిస్తుంది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. భద్రకాళి చెరువు కట్ట పైకెక్కుతున్నాం. చాలా ఎత్తైన కట్ట ఇది. మరి నీటి నిల్వ సామర్థ్యం ఎక్కువ ఉంది కాబట్టి కట్ట కూడా చాలా ఎత్తుగా ఉంది. మట్టి కట్టనే ఇదంతా. ఇగో ఇంత పైకి ఎక్కుతూనే ఉన్నాం. ఇంకా అగ్గలయ్య గుట్టకి సిద్ధుల గుట్టకి మధ్య ఒక మట్టి కట్ట ఉంది. అంటే నీటి నిల్వ కోసం కట్ట వేశారు. చాలా ప్రమాదకరమైన మట్టి కట్ట తోవలు ఇవి. స్కిడ్ అయిపడతాం చెరువులో.
మొత్తం తిరుగుతూనే ఉంటే కుక్కలు వస్తాయి మొత్తం అన్ని. అక్కడ పచ్చి చెట్టు ఉంది మరి. ఇది రూము అన్నాడా, ఇది హాల్ అన్నట్టు.
అవును,
అది మొత్తం రూమ్ ఇది. మండపడ్డ ఇగో తప్పు చూడు.
భద్రకాళి చెరువు కట్ట పైన ఒక పడగరాయి కింద సుమారుగా 20 అడుగుల పొడవు ఉంటుంది. ఇలా జెడ్ ఆకారంలో ఒక గది నిర్మించబడ్డది. అంటే అనంతర కాలంలో, ఇది కాకతీయుల నాటిది కాదు కానీ అనంతర కాలంలో ఈ గది నిర్మించబడ్డది. అంటే దీని ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే ఇక్కడ ఒక 50 ఏళ్ల కిందట, 60 ఏళ్ల కిందట సన్యాసులు మొదలైన వాళ్ళు ఇక్కడ జీవించడానికి అనువుగా ఉంది. పక్కనే సిద్ధుల గుట్ట, ఇటు పక్కన Aghalaiah Ghutta, దిగువనే భద్రకాళి చెరువు కాబట్టి ఇట్లా స్వాములు అయితే ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంది. కాకతీయులు జల నిర్వహణలో చాలా ప్రావీణ్యం గడించారు అప్పటి ఇంజనీర్లు. ఇక్కడ ఏంటంటే ఇటు అగ్గలయ్య గుట్టకు భైరవ గుట్టకు కింది నుండి 40 అడుగుల ఎత్తైన చెరువు కట్ట కింది నుండి ఒక రహస్య అంటే అండర్ గ్రౌండ్ జలమార్గం ఒకటి పెట్టారు. రెండు వైపులా తొలిచిన చక్కగా నూనెపైన రాతి పలక మధ్య కింది నుండి నీటి మార్గం వెళ్తుంది. ఇప్పుడు ఈ నీటి మార్గం ఎట్లా ఉందో కూడా చూద్దాము. సో ఇదిగో ఇక్కడ ఒక రహస్య సొరంగ మార్గం గుండా అండర్ గ్రౌండ్ నుంచి నీటిపారుదల వ్యవస్థ ఎట్లా ఉందో ఇప్పుడు ఇక్కడ పరిచయం చేస్తున్నాను. భద్రకాళి చెరువులో సిద్ధులగుట్ట వైపు కట్ట కింద నుంచి ఈ నిర్మాణం జరిగింది. ఒక జల రవాణా కింది నుంచి ఉండగా పైనుంచి రాళ్లతో కప్పేశారు. ఇక్కడ నుంచి మనం చూడొచ్చు, ఇవాళ పూడిక తీయడానికి చెరువును ఖాళీ చేయడం వల్ల ఇక్కడ నీళ్లు ఉండట్లేదు. ఎప్పటికీ ఇందులోంచి నీళ్లు పోతాయి.
అట్లా దూరంగా ఉంది ఈ మార్గం కూడా, మనం చూడొచ్చు అన్నమాట. సో ఈ అండర్ గ్రౌండ్ కెనాల్ ఛానల్ ఒకటి ప్రవహిస్తుంది. అయితే చెరువు కట్టకు సపోర్ట్గా ఉండడం కోసం రెండంచెల రక్షణ పద్ధతి అవలంబించారు. ఇక్కడ కట్టను రక్షించడం కోసం, నీటి ఒత్తిడి తగ్గించడం కోసం ఇక్కడ రాళ్ళని పేర్చారు. దీనిపైన సుమారుగా మళ్ళీ 40 అడుగుల ఎత్తైన చెరువు కట్ట కనిపిస్తుంది. అంటే చూడండి, కాకతీయులు ఆ చెరువుల నిర్మాణంలో ఎంత శ్రద్ధ వహించారో. ఇక్కడ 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 ఒక వినాయకుడు కనిపిస్తున్నాడు. గతంలో మనం భద్రకాళి చెరువు దగ్గర రెండు శిలల పైన కనిపించింది కదా, ఇప్పుడు మధ్యలో చెరువు లోపల కూడా ఒక వినాయకుడు ఉన్నాడు. అది చూద్దాం. కొంచెం ఈ మార్గం అంతా కొంచెం కష్టంగా ఉంది. అన్ని ముళ్ళ కంపలతో, ఉల్చేరు తీగలతో, పాసి తీగతో మొత్తం నిండిపోయింది. ఒక శిలను తొలిచారు. ఇక్కడ పెద్ద ఇటుకలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం ముళ్ళతో నిండిపోయింది. గుప్త నిధుల త్రవ్వకాలు జరిపారు. ఇదిగో ఇట్లా ముళ్ళ పరికంప మొత్తం ఎక్కడికక్కడ పరికంప ఉంది, వెళ్ళడానికి లేదు. అన్ని గాయాలే మొత్తం. ఈ డిస్కవరీ అంతా కూడా రక్తం కళ్ళ చూస్తోంది అంతా, ఇదంతా కూడా. ఓహో, జారుతున్నాయి ఇక్కడ మొత్తం. కొంచెం హారిబుల్గా ఉంది చూసారుగా. చతుర్భుజుడు వినాయకుడు, రాష్ట్రకూట వినాయకుడు, నాగుపడగ ఉదరబంధంగా నాగుపడగ కనిపిస్తోంది. కుడి చేతిలో లడ్డు తీసుకుంటున్నాడు ఇక్కడ. వినాయకుని శిలకే ఇక్కడ గ్రైండర్ కూడా కనిపిస్తుంది. అంటే మానవ ఆవాసం ఉంది, ఇక్కడ ఇటుకలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక ఆలయ నిర్మాణం కూడా జరిగిందని చెప్పొచ్చు. అనేక నిర్మాణాలు కనిపిస్తున్నాయి. అయితే ఇవి ఆవాసాల ఆలయాల అన్నది తెలియదు. చెరువుకు ఆనుకొని చెరువు లోపలే ఉన్నాయి ఇవన్నీ కూడా. అంటే ఒకప్పుడు పూర్వపు ఆశ్రమాలు ఆవాసాలు అయి ఉండొచ్చు. తర్వాత కాలంలో చెరువు నీళ్లు రావడము, టౌన్ అంతా జరగడంతో వీళ్ళందరూ ఖాళీ చేసి ఉంటారు. మొత్తానికైతే చాలా చోట్ల ఇట్లా ఎత్తైన మట్టి దిబ్బలలో అన్నింటిలో కూడా ఇటుకల నిర్మాణాలు కనిపిస్తున్నాయి. అరే వావ్, ఇక్కడ ఒక నిర్మాణం కనిపిస్తుంది. భారీ శిలలతో ఒక నిర్మాణం అయితే కనిపిస్తుంది. ఆ నిర్మాణం పైకి ఎక్కడానికి పెద్ద పెద్ద గండ శిలలను ఉపయోగించారు కింద పడిపోకుండా. ఇప్పుడు ఆ పై దాకా వెళ్దాం. చాలా పెద్ద గుహలాగా కనిపిస్తోంది. పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి ఇక్కడ చూసారా. ఇదైతే 10 అడుగుల పొడవు, 2 అడుగుల వెడల్పు ఉన్నటువంటి ఒక భారీ శిల. ఇక్కడికి జేసీబీలు రావు, ఏనుగులు సైతం రావు. అట్లాంటి చోట ఈ బండలు చెక్కి ఈ నిర్మాణానికి ఉపయోగించారు. ఈ నిర్మాణం చూస్తే ఇంకా ఆశ్చర్యం కలుగుతుంది, ఎందుకంటే అంత పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించబడ్డది. ఒక్కొక్క రాయిని చూద్దాం ఎంత ఉంటుందో. చూసారుగా ఈ రాయి ఎట్లుందో.
రైట్, ఇది ఈ నిర్మాణంలోకి వచ్చాం. ఈ రాయి చూడండి, ఇటు 3 అడుగులు, ఇటు సుమారుగా 5 అడుగులు, 6 అడుగులు ఉంది. ఇంత పెద్ద బండరాయి ఒక్కొక్క శిలతో నిర్మించారు చూడండి, చాలా ఆశ్చర్యకరం. సుమారుగా 20 అడుగుల ఇది బెడ్ రాక్ అన్నట్టు పడగరాయి. ఈ పడగరాయి నిర్మాణము. అయితే ఆశ్చర్యకరం ఏంటంటే ఇందులో కేవలం 5 అడుగుల ఎత్తున్న మనిషి మాత్రమే పోగలడు, అది కూడా ఇలా కూర్చుని మాత్రమే వెళ్ళగలడు. చూడండి ఎంత ఇరుకైన దర్వాజను. 5 అడుగుల మనిషికే ఇది తాకుతుంది అంటే ఎంత ఇరుకైందో చూడండి. సుమారుగా 2 అడుగులు కూడా లేదు. ఇందులోంచి వెళ్ళాలి లోపలికి, వేరే దారి లేదు. ఇదంతా మూసేశారు. ఈ శిలలన్నీ ఎక్కడికక్కడ పడి ఉన్నాయి. ఇది చూడండి, సహజ సిద్ధంగా ఉన్న శిలలనే తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టారు. ఇవేవి కూడా ఇక్కడ ఉన్నవి కాదు, ఈ పడగరాయికి నిలబెట్టిన రాళ్ళే. ఇక్కడ కూడా మనకి సరిగ్గా కట్ చేశారు. ఇక్కడ డంగు సున్నంతో పూత పూశారు. ఇక్కడ స్వస్తికు గుర్తులు కూడా కనిపిస్తున్నాయి. అంటే అనంతర కాలంలో మనలాంటి మిత్రులు ఎవరో వచ్చి స్వస్తికేశారు. ఈ మొత్తం డంగు సున్నంతో ఉంటుంది కానీ ఊడిపోయింది. అక్కడక్కడ మాత్రమే డంగు సున్నం కనిపిస్తుంది. ఈ పడగరాయి ఎల్ ఆకారంలో ఉంది. ఇంకా ఇటువైపు కూడా మార్గం ఉంది. ఇక్కడ ఒక కుక్క చనిపోయింది, వాటి ఎముకలు మనోళ్ళు ఎప్పుడో ప్యాకెట్ యాడ్ వదిలిపెట్టారు. కుక్క ఎముకలు కనిపిస్తున్నాయి చూడండి, కుక్క బొక్కలు. ఇక్కడ చెరువులో చేపలు తిని ఇక్కడే మరణించిన కుక్క ఎప్పుడో చనిపోయింది ఇది. ఇక్కడ 2 గదులు, రెండవ గది ఎల్ ఆకారంలో కనిపిస్తుంది. ఇది కూడా అంతే, ముందు ప్రవేశ మార్గం ఎట్లుందో ఇది కూడా ఇక్కడ మూసేశారు. ఇందులోంచి మాత్రమే వెళ్ళాలి. ఇది ఆవాస ప్రాంతం అని చెప్పడానికి ఇక్కడ ఒక గ్రైండర్ ఉంది, రోలు, చాలా పొడవాటి రోలు ఇది. సుమారుగా 6 ఇంచుల లోతుంది, 6-6.5 ఇంచుల లోతు ఈ గ్రైండర్ కనిపిస్తుంది. ఇక్కడ స్క్వేర్లో ఒక గీత కూడా, మార్కు కూడా గీశారు. అయితే స్థానికులు అగ్గలయ్య గది, అగ్గలయ్య రూమ్ అని అంటున్నారు. కానీ ఇది శత్రు దుర్భేద్యంగా ఉంది, చెరువు వైపుకు ఉంది. ఆ వ్యూ పాయింట్ మొత్తం చెరువు అవతల వైపు దాకా చూడొచ్చు. శత్రువులకు చిక్కకుండా దాక్కోవడానికి, సైనికులు దాక్కోవడానికి, లేదా ఆయుధాలను దాచిపెట్టుకోవడానికి కానీ ఉపయోగించి ఉండొచ్చు. ఆలయానికి సంబంధించిన శిథిలాలు అయితే ఇక్కడ కనిపించట్లేదు. పెద్ద ఉన్నటువంటి పడగరాయి చూడండి, ఈ పడగరాయి కిందనే నిర్మాణం జరిగింది. ఎక్కడికక్కడ చెట్లు పెరిగాయి. ఇంకా ఇటువైపు కూడా వెళ్ళడానికి ఏదో తోవ ఉంది, చూద్దాం ఇటువైపు కూడా ఏముందో.
ఇక్కడ కూడా పడుకోవడానికి వీలుగా ఉంది, సమతలంగా ఉన్నటువంటి ప్రాంతం అది. కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి నిర్మాణం ఇది. ఈ చెరువు, ఈ Aghalaiah Ghutta సమీపంలో ఉన్న స్థానికులు ఏమంటున్నారంటే అగ్గలయ్య గది అంటున్నారు. అయితే ఇది దేవాలయం అయి ఉంటుందా? దేవాలయం అయితే అత్యంత ఇరుకైన ప్రవేశ మార్గాలు ఉన్నాయి. ఇది ఆయుధాలను దాచిపెట్టే కర్మాగారమా, సైనికులు తలదాచుకునే ఒక ప్రాంతమా అని సందేహంగా ఉంది. ఏదైనప్పటికీ మరొకసారి పురావస్తు శాఖ అధికారులతో వచ్చినప్పుడు మరింత సమాచారం తెలుస్తుంది. మొత్తానికైతే ఇది ఆసక్తికరమైన నిర్మాణం, భారీ శిలలతో నిర్మించినటువంటి అతిపెద్ద గది ఇది. అంటే కింద ఉన్న ఆలయ నిర్మాణాలు అంటే రామప్ప 1000 స్తంభాల గుడికి కూడా వాడినటువంటి పెద్ద పెద్ద టన్నుల బరువు ఉండే శిలలను ఉపయోగించి కట్టారు. అతిపెద్ద పడగరాయి. దీని కింద భైరవుడు ఉన్నాడు. అంటే ఆయుధాలను తీసుకొని వెళ్ళేటప్పుడు భైరవుని పూజ చేసుకొని ఆ శత్రు సంహారం కోసం, యుద్ధాల కోసం బయలుదేరారా అన్నది ఒక సందేహంగా ఉంది. ఎదురుగా కూడా వినాయకుడు కూడా కనిపిస్తున్నాడు. అంటే విఘ్నాలను పోగొట్టేవాడు వినాయకుడు కాబట్టి ఇట్లా ఈ తోవగుండా వెళ్ళేవారా అని అనడానికి కూడా అవకాశం ఉంది.